Hi friends, welcome back to Uppu Lavanya kitchen. నేను మీ లావణ్య అండి. ఈ రోజైతే నేను చేపల ఫ్రై చేసి చూపించబోతున్నానండి. ఈ స్టైల్లో చేసుకుని చేపల ఫ్రై చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వన్ కేజీ చేపలు తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఫ్రెష్ చేపలు తీసుకుంటే బాగుంటుంది. చేపలు ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా ఒక్కొక్కటి అన్ని చేప ముక్కలు ఇందులో వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్న తర్వాత మనం ఒక కప్పు చింతపండు రసం పోసుకోవాలి. చేపలు టూ మినిట్స్ ఉడకడానికి కొన్ని వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాలండి. చేపలు ఒక టూ మినిట్స్ మనం ఉడికించుకోవాలి కాబట్టి కొన్ని వాటర్ తీసుకోవాలి. ఇందులో గిరిట పెట్టి కలపకూడదు, దీన్ని ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూడండి, ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ముక్క మనకు కొంచెం గట్టి పడిందా లేదా చూడడానికి ఒక స్పూన్ సహాయంతో మనం ఇలా చూడాలి. చూడు, ముక్క కొంచెం ఉడికినట్టుందండి. మరీ మెత్తగా ఉడికితే మనం ఫ్రై చేసుకోవడానికి అవ్వదు. ఇంత ఒక టూ మినిట్స్ చాలండి. ఆ తర్వాత మనం ఇందులో ఉన్న రసాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేరొక ప్లేట్లో తీసుకోవాలి. ఒక గిన్నె పెట్టి అందులో one and half cup oil తీసుకోవాలండి. నేను వన్ కేజీకి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. మీ తీసుకున్న దాన్ని బట్టి మీరు ఆయిల్ తీసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందులో ఒక్కొక్క చేప ముక్క వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా వేసుకోండి, ఆయిల్ చేతి మీద పడుతుంది. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత చేప ముక్కని తిప్పి చూడండి, ఈ విధంగా రెడ్ కలర్లోకి వస్తుంది. ఇలా చూడండి, రెండు స్పూన్ల సహాయంతో చేపని మలపండి, లేదంటే చేప విరిగిపోతుంది. నెమ్మదిగా ఇలా తిప్పు తిప్పుతూ చూడండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన చేప ముక్కలు మనం వేరొక ప్లేట్లో తీసుకోవాలి. మిగతా చేపలు కూడా ఇలానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ప్రాసెస్లో మీరు చేపల ఫ్రై చేశారంటే ఎప్పుడైనా మీరు ఇలానే చేపల ఫ్రై చేసుకొని తినాలనుకుంటారండి. ఇందులో మనం మసాలాలు వాడలేదండి, కానీ చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జాడిని తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను ఎండుమిర్చి, మీకు కారం తగ్గట్టు వేసుకోండి. నేనైతే పదిహేను తీసుకున్నాను కేజీ చేపలకి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇదివరకు ఫ్రై చేసుకుని పెట్టుకున్న గిన్నెలోనే మనము ఆయిల్ వేడైన తర్వాత అందులో పే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ ఇది ఒక స్పూన్ తీసుకోండి. కరివేపాకు రెండు రెమ్మలు తీసుకోవాలి. మనం ఇప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న అల్ల వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది, కారం వేసినాం కాబట్టి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వే ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా మనం తిప్పుతూ ఉండాలి. కారం చేప ముక్కకు పట్టేలాగా చూసుకోవాలి. మరొకటి వేసి ఇందులో ఇట్లా మిక్స్ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కారం పట్టేలాగా తిప్పాలి. చేప ముక్కలన్నిటికీ కారం పట్టేలాగా తిప్పుకొని సైడ్కి పెట్టుకోవాలి. అన్ని చేప ముక్కలు ఒకటేసారి వేస్తే కింద మాడిపోతుంది, కలపడానికి వీలుగా ఉండదు, కారం సరిగా చేప ముక్కలకు పట్టదు. అందుకని ఒక్కొక్క పీసు వేస్తూ ఇలా కలుపుకోవాలి. అన్ని చేప ముక్కలు ఇలా వేసుకొని నెమ్మదిగా కలుపుకోండి. స్పూన్ తోటి నెమ్మదిగా కలుపుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది. చేప ముక్కలు అన్నిటికీ కారం పట్టింది చూడండి. ఈ విధంగా పట్టుకోవాలి. అప్పుడే మనం చేప తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చేప మనము లోపల ఉడికిందా లేదా చూడడానికి ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, లోపల కూడా చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.